Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మళ్ళీ వచ్చేసిందండి మీ ఇంటికి. మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటో ఆ మంచి మాట వినేద్దామా, ఇంకెందుకు లేటు, వినేసేయండి. తల దించుకున్న ప్రతివాడు తగ్గినట్లు కాదు, తగ్గిన ప్రతివాడు చేతగాని వాడు కాదు. కొందరు పరిస్థితులకు లొంగి తగ్గితే కొందరు బంధాలకు లొంగి తగ్గుతారు. తగ్గారు కదా అని తక్కువ చేసి చూడకు, పరిస్థితులు ఎలాగైనా మారవచ్చు. రేపు అనే రోజు మీ వంతు కావచ్చు. నిజమే కదండి, కొంతమంది ఏదో తగ్గారు అని చెప్పి మనం ఎలాగో మాట్లాడుతూ ఉంటాము, కానీ వాళ్ళు పరిస్థితులు మించి తగ్గుతూ ఉంటారు. ఇంకా మన బంధాలకు కూడా తగ్గి ఉంటారు. కాబట్టి వాళ్ళు తగ్గారు అని చెప్పి ఎప్పుడు చులకనగా చూడకండి. వాళ్ళు ఎప్పుడైనా సరే మనవారేనండి. కాబట్టి ఎప్పుడు ఎవరిని చులకనగా చూడవద్దు అని ఈ వీడియో రూపంలో కూడా చెప్తున్నాను. ఇంకా మీకు ఈ మంచి మాట నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. ఇంకా మీరు ఎలాంటి మంచి మాటలు నాకు పంపించాలి అంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణికే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, vijaya multi cuisine అని ఉంటుంది. అక్కడికి మీరు మంచి మాటలు పంపించండి, నేను తప్పకుండా చేస్తాను. మరొక మంచి మాటతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాని అవుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.